Hello students, welcome back to our channel Koti Mee Seva. So finally Ap Tet 2025 release అయితే అయిందనమాట. సో Ap Tet apply చేయాలనుకునే వాళ్ళందరూ కూడా రిజిస్ట్రేషన్ మనకి ఈ రోజు నుంచి స్టార్ట్ అయినవి. 24 అక్టోబర్ 2025 దగ్గర నుంచి 23 నవంబర్ 2025 వరకు వీళ్ళు ఇవ్వడం అయితే జరిగిందనమాట ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవడానికి. ఇప్పుడు నేను మీకు ఈ ఆన్లైన్లో అప్లికేషన్ ఎలా అప్లై చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే చూపిస్తాను అనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, మెయిన్లీ ఇది ప్రతి ఒక్కరు కూడా చేయవలసిన అవసరం అయితే లేదు. ప్రీవియస్గా ఎవరైతే టెట్కి ఆల్రెడీ 2025లో మరో టెట్ కూడా జరిగింది. సో దానికి ఎవరైతే అప్లై చేశారో వాళ్ళు జస్ట్ ఇక్కడ కనబడుతున్న క్యాండిడేట్ లాగిన్ మీద క్లిక్ చేసి మీ యొక్క యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎంటర్ చేసి కంటిన్యూ చేస్తే సరిపోద్ది అనమాట. లేదు అసలు ఇంతవరకు మేము టెట్ని టచ్ చేయలేదు, ఇదే ఫస్ట్ అప్లికేషన్ అన్న వాళ్ళు ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే చూడండి. లేదు అసలు ఒకసారి మాకు ఐడియా ఉంటుంది, అసలు ఇప్పుడు ఎలా ఉంది ఏంటనేది తెలుసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఇదైతే రిజిస్ట్రేషన్ వీడియో అయితే చూడండి, మీకు చాలా హెల్ప్ఫుల్గా అయితే ఉంటుంది అనమాట. అండ్ వన్ థింగ్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్కి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక ఎవరైతే ఆల్రెడీ అప్లై చేశారో సో వాళ్ళకి ఫస్ట్ వచ్చే డౌట్ ఏంటంటే మేము పాస్వర్డ్ మర్చిపోయాం అంటారు. ఎందుకంటే అది ఎప్పుడో జరిగింది కాబట్టి ఫిబ్రవరి ఎప్పుడో జరిగినట్టుంది. సో మ్యాక్సిమం అందరికి గుర్తుండకపోవచ్చు. ఇంకా మహానుభావులు మరికొంతమంది ఆనిముత్యాలు ఏమంటారంటే అసలు యూజర్ ఐడియే మాకు తెలియదు అంటారు. సో అయినా మీరు కంగారు పడాల్సిన అవసరం అయితే ఏం లేదు. జస్ట్ ఇక్కడ కనబడుతున్న నో your user ID మీద క్లిక్ చేస్తే మీ యొక్క ఆధార్ నెంబర్ ఇక్కడ కనబడుతున్న enter code, captcha code enter చేసి సబ్మిట్ చేయగానే మీ యొక్క యూజర్ నేమ్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో యూజర్ నేమ్ వచ్చిన వెంటనే మీరు మళ్ళీ ఫర్గాట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేసి మీ యొక్క Aadhaar number and mobile number enter చేసి గెట్ ఓటీపీ క్లిక్ చేయగానే మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో దానికి కూడా వెళ్ళిపోద్ది అనమాట. అండ్ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ కూడా పోయింది అనే వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ కనబడుతున్న మొబైల్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళకి కాల్ చేసి మీ యొక్క ప్రాబ్లమ్ని అయితే చెప్తే వాళ్ళు మ్యాక్సిమం మీకు క్యూర్ చేయడానికి అయితే ట్రై చేస్తారు. సో ఇది ఆల్రెడీ టెట్ ఉన్న వాళ్ళకి ప్రాసెస్ ఇది. సో లేదు ఇదే ఫస్ట్ టైం మీరు టెట్కి అప్లై చేస్తున్నట్టయితే కనుక ఇక్కడ కనబడుతున్న రిజిస్టర్ here మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీ యొక్క ఆధార్ నెంబర్ క్యాప్చర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. సబ్మిట్ చేయగానే ఇక్కడ వీళ్ళు కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ అడుగుతారు. ఇవన్నీ టిక్ చేసి జస్ట్ ప్రొసీడ్ క్లిక్ చేయగానే మీరు రిజిస్ట్రేషన్ ఫామ్ పేజ్లోకి అయితే వస్తారనమాట. ఇక్కడ మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్, కమ్యూనికేషన్ డీటెయిల్స్ కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనకి ఆధార్ నెంబర్ అయితే అడిగారు, మీ యొక్క ఆధార్ నెంబర్ అయితే ఇవ్వవలసి ఉంటుంది. అలాగే మీ యొక్క మొబైల్ నెంబర్, మీరు ఇప్పుడు ఏ ఫోన్ నెంబర్ ఇస్తారో అది ప్రతిదీ దానికి మీకు ఓటీపీలు కావచ్చు, ప్రతిదానికి అవసరం అవుద్ది. సో కాబట్టి వర్కింగ్లో ఉండేది మీరు ఎక్కువగా యూజ్ చేసే మొబైల్ నెంబర్ మాత్రమే మీరు ఇస్తే చాలా బెటర్ ఆప్షన్. తర్వాత చూసుకున్నట్లయితే full name with surname అని చెప్పేసి ఇచ్చారనమాట. అంటే మీ పేరు అలాగే ఇంటి పేరుతో సహా ఎంటర్ చేయమని అన్నారు. మీ ఆధార్ ప్రకారం ఏ విధంగా ఉందో ఆ విధంగా ఎంటర్ చేయండి. తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, ఈ డేట్ ఆఫ్ బర్త్ కూడా మీ యొక్క 10th class marks మెమోలో ఏ విధంగా ఉందో ఆ విధంగా ఇక్కడ అయితే సెలెక్ట్ చేసుకుని మీరు చేయండి అనమాట. డేటు, మంత్, ఇయర్ ఫార్మాట్లో. అలాగే మీ యొక్క జెండర్ని కూడా మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు మేల్ అయితే మేల్, ఫిమేల్ అయితే ఫిమేల్, ట్రాన్స్జెండర్ అయితే ట్రాన్స్జెండర్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ యొక్క మ్యారిటల్ స్టేటస్, మీరు మ్యారీడా అన్మ్యారీడా అని చెప్పేసి అడుగుతారు. సో మీరు మ్యారీడ్ అయితే కనుక మ్యారీడ్ ఎంటర్ చేయండి, లేదంటే కనుక అన్మ్యారీడ్ ఎంటర్ చేయండి. తర్వాత మీ యొక్క ఫాదర్ నేమ్, మీ యొక్క మదర్ నేమ్, ఇవి as per the SSC marks memo, me 10th class యొక్క మార్క్స్ మెమోలో ఏ విధంగా ఉన్నాయో మీ యొక్క ఫాదర్ నేమ్ కావచ్చు, మదర్ నేమ్ కావచ్చు, స్పెల్లింగ్స్తో సహా అదే విధంగా అయితే ఎంటర్ చేయండి, ఎలాంటి మిస్టేక్స్ కూడా లేకుండా. తర్వాత మీ యొక్క క్యాస్ట్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఓసీ అయితే కనుక ఓసీ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ సబ్ క్యాస్ట్లో మీ క్యాస్ట్కి సంబంధించినవన్నీ వస్తాయి. లేదు ఎస్సీ అయితే కనుక ఎస్సీ సెలెక్ట్ చేసుకోండి. సబ్ క్యాస్ట్లో జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు కుల వర్గీకరణ జరిగిన తర్వాత ఇక్కడ గ్రేడ్స్ కనబడుతుంది కదా, గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 అని. సో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీ కేటగిరీ మీరు సెలెక్ట్ చేసినట్లయితే మాదిగ క్యాస్ట్ అనుకోండి, మీరు మాదిగ దాసు, మాదిగ అని రెండు ఉంటాయి. మీరు కన్ఫ్యూజన్లో ఏదో ఒకటి పెట్టొద్దు. సో మాదిగ అయితే మాదిగ, మాదిగ దాసు అయితే మాదిగ దాసు పెట్టండి. అలాగే మాల అనుకోండి మీ క్యాస్ట్, మాలాలో కూడా చాలా ఉన్నాయి. ఆరేమాల, అవరమాల, ఎల్లమాల, ఇలా రకరకాలుగా ఉన్నాయి. మాల దాసరి, మాల దాసు అని చెప్పేసి. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది అనమాట ఏరియా బట్టి. మా ఏరియా మొత్తం జస్ట్ మాల మాత్రమే ఉంటుంది. అలాగే మీ క్యాస్ట్లో మీ క్యాస్ట్ ఎలా ఉందో చూసుకుని దాని ప్రకారంగా ఇవ్వండి, ఏది పడితే అలా ఇవ్వద్దు, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. అంటే ప్రాబ్లమ్స్ అంటే మార్క్స్ వైజ్ కావచ్చు, అలాంటివి అప్పుడు అలా ఉంటుంది. తర్వాత ఎక్స్ సర్వీస్ మ్యాన్ అని అడుగుతుంది అనమాట. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎస్ పెట్టండి, లేకపోతే కనుక నో సెలెక్ట్ చేసుకోండి. సో ఆర్మీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళైతే ఎక్స్ సర్వీస్ మ్యాన్, మీరు ఎన్నాళ్ళు అక్కడ సర్వీస్ చేశారని ఇవ్వాల్సి ఉంటుంది, ఎస్ పెడితే, లేకపోతే నో సెలెక్ట్ చేయండి. తర్వాత మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అని అడుగుతుంది. మీరు ఒకవేళ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే కనుక విజువల్లీ అంటే విఐలో మీకుందా, హెచ్ఐలో ఉందా, ఆర్థోపెడిక్లో ఉందా, మెంటల్ డిజార్డర్ ఉందా అని సెలెక్ట్ చేసుకోవాలి. ఏ ఆప్షన్ అయితే ఆ ఆప్షన్ ఇవ్వండి. కొంతమందికి మల్టిపుల్ ఉంటాయి, అప్పుడు మల్టిపుల్ కూడా ఇవ్వచ్చు, ప్రాబ్లం లేదు. ఇచ్చిన తర్వాత అది ఎంత పర్సంటేజ్ నుంచి ఎంత పర్సంటేజ్ ఉందో కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీకు స్క్రైబ్ కానీ కావాలని చెప్పేసి అడుగుతుంది. కావాలి అనుకుంటే కనుక ఎస్ పెట్టండి, లేకపోతే కనుక నో సెలెక్ట్ చేసుకోండి, సరిపోతుందన్నమాట. సో తర్వాత are you in government residential schools APREIS and అలా స్కూల్స్లో కనుక మీరు వర్క్ చేస్తున్నారా అని చెప్పేసి అనమాట. ఎస్ఐ ఒకవేళ వర్క్ చేస్తున్నట్లయితే ఎస్ ఇచ్చి అది ఏ స్కూల్ ఇవ్వాల్సి ఉంటుంది. గవర్నమెంట్ లోకల్ బాడీసా, ఎంజేపీ బీసీడబ్ల్యూ వెల్ఫేరా, ఏపీ మోడల్ స్కూల్సా, ఇవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. లేకపోతే జస్ట్ సింపుల్లీ నో సెలెక్ట్ చేస్తే అయిపోతుంది అనమాట. ఇక్కడతో మన యొక్క పర్సనల్ డీటెయిల్స్ ఎంటర్ చేయడం అయిపోయింది. తర్వాత మన యొక్క కమ్యూనికేషన్ డీటెయిల్స్ అనమాట. సో ఇవి మిమ్మల్ని కమ్యూనికేట్ అవ్వడానికి కమ్యూనికేషన్ డీటెయిల్స్ అడ్రస్ అనమాట. లైక్ మీరు ఏపీ వాళ్ళైతే కనుక do you belongs to Andhra Pradesh state అన్నప్పుడు ఎస్ కలర్ సెలెక్ట్ చేయండి, లేకపోతే నో సెలెక్ట్ చేసుకోండి, పర్వాలేదు. సో ఎస్ఏ పెట్టిన తర్వాత మీ యొక్క ఏపీలో మీ యొక్క డిస్టిక్ ఏంటి, మీ యొక్క మండలం ఏంటి, అదేవిధంగా మీ యొక్క మండలం తర్వాత మీ యొక్క విలేజ్ ఏంటి, రెవెన్యూ విలేజెసే కనబడతాయి, చూసుకోండి జాగ్రత్తగా. తర్వాత మీ యొక్క పిన్ కోడ్ ఇవ్వాల్సి ఉంటుంది. మీ యొక్క door number, landmark, email ID ఇచ్చి ఇక్కడ కనబడుతున్న టిక్ మార్క్ క్లిక్ చేసి జనరేట్ ఓటీపీ క్లిక్ చేయాలి. జనరేట్ ఓటీపీ క్లిక్ చేయగానే మీరు ఇచ్చిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని మళ్ళీ ఇక్కడ మీరు ఎంటర్ చేస్తే సరిపోతుంది అనమాట. సో ఓటీపీ మీరు వెరిఫై చేయగానే మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి మీ యొక్క యూజర్ ఐడి వస్తుంది, అలాగే పాస్వర్డ్ కూడా సెండ్ చేయడం జరుగుతుంది. అలాగే మీకు ఇక్కడ డిస్ప్లేలో కూడా చూపిస్తున్నారు కదా, ఈ విధంగా మనకు ఒక యూజర్ నేము అండ్ పాస్వర్డ్ కూడా చూపిస్తారనమాట వీళ్ళు. జస్ట్ ఇక్కడ కనబడుతున్న క్లిక్ here to login మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా లాగిన్ అయితే అయిపోతుంది అనమాట.
పేజ్ అనేది welcome to AP teachers eligibility test 2025 అని చెప్పేసి చూపించారు. ఇక్కడ మనకి యూజర్ నేమ్ అయితే ఇచ్చారు. అండ్ ఇచ్చిన పాస్వర్డ్ వద్దు అనుకుంటే ఇక్కడ మీరు చేంజ్ పాస్వర్డ్ మీద క్లిక్ చేసి పాస్వర్డ్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. అండ్ ఒకసారి మీరు ప్రొఫైల్ చూసుకోవాలనుకుంటే ఇక్కడ ప్రొఫైల్ కూడా చెక్ చేసుకోవచ్చు, చూడవచ్చు అనమాట. మీ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మీ ఇక్కడ సర్వీసెస్లోకి వెళ్ళి వన్ టైం రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేయగానే మీకు ఏదైనా కనబడుతుంది. ఇక్కడ మీరు మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. చూస్ ఫైల్ మీద అప్లోడ్ చేసి సేవ్ అండ్ కంటిన్యూ క్లిక్ చేయగానే మీ యొక్క ప్రొఫైల్లో ఫోటో అనేది అప్లోడ్ కావడం అయితే జరుగుతుంది అనమాట. ఆ ఫోటో యొక్క విడ్త్ సైజు కనుక చూసుకున్నట్లయితే మీరు 3.5 ఫోటో విడ్త్ అయితే ఉండాలి. ఫోటో హైట్ అయితే 4.45 ఉండాలి. ఆ 4.45లోనే సిగ్నేచర్ అనేది 1.5 సెంటీమీటర్స్ లోపు అయితే ఉండవలసి అయితే ఉంటుందన్నమాట. మోస్ట్లీ ఇది మీకు ఫోటోషాప్లో అయితే ఈజీగా అయితే ఉంటుంది. సో అక్కడ మీరైతే వెళ్ళి ఫోటో సిగ్నేచర్ కూడా దీంట్లో అప్డేట్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఫోటో కూడా చూజ్ ఫైల్ మీద క్లిక్ చేసిన తర్వాత సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయగానే మీరు పార్ట్ 2 అయిన అకాడమిక్ క్వాలిఫికేషన్స్లోకి ఎంటర్ అవుతారనమాట. సో పార్ట్ 1 అయినా వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ మనం కంప్లీట్ చేసుకున్నాము. పార్ట్ 2 అయిన అకాడమిక్ క్వాలిఫికేషన్స్లోకి అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడ మీకు సింపుల్గా ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఇవన్నీ అడుగుతుంది. ఇక్కడ మీరు బేసిక్ ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ దగ్గర ప్రైవేటా రెగ్యులరా అని అడుగుతుంది. మనం రెగ్యులర్ కాబట్టి రెగ్యులర్ ఇచ్చేస్తాం, ప్రైవేట్ వాళ్ళు ప్రైవేట్ ఇస్తారు. ఇక్కడ ఏంటంటే మీరు 4th class నుంచి 10th class వరకు ఏ జిల్లాలో చదువుకున్నారు అనే వివరాలు అయితే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. డిస్ట్రిక్ట్స్ మాత్రమే ఇక్కడ ఇవ్వాలి మనం. మీరు 4 to 10th వరకు కూడా ఏ డిస్ట్రిక్ట్లో అయితే మీరు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉందో ఆ డిస్ట్రిక్ట్స్ అన్ని ఇవ్వగానే ఆటోమేటిక్గా మీరు లోకల్ టు ఏపీ అంటే ఏపీలో మీరు ఏ జిల్లాకి లోకల్ వాళ్ళు అయినా అనే డీటెయిల్స్ అయితే ఆటోమేటిక్గా జిల్లా వచ్చేస్తుంది అనమాట. తర్వాత academic details, have you studied SSC, మీరు 10th class చదువుకున్నారా అని చెప్పేసి అడుగుతుంది. సో చదువుకుంటున్నారు కాబట్టి ఎస్ అయితే క్లిక్ చేస్తాను అనమాట. క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క బోర్డు అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి board of secondary education Andhra Pradesh, CBSE, ICSE, other state board, APOSS అనేది అయితే కనబడుతుంది. సో ఓపెన్ వాళ్ళైతే కనుక APOSS అని సెలెక్ట్ చేసుకోవాలి, ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్ సొసైటీ అని. సో రెగ్యులర్ వాళ్ళైతే board of secondary education Andhra Pradesh select చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీడియం అనమాట, మీరు తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా అని అడుగుతుంది. ఏ మీడియం అయితే ఆ మీడియం ఇవ్వండి. అలాగే మీ యొక్క ఫస్ట్ లాంగ్వేజ్ ఏంటని అడుగుతుంది. మీ ఫస్ట్ లాంగ్వేజ్ ఏంటిది అనేది మీ యొక్క సర్టిఫికేట్స్లో ఉంటుంది. మోస్ట్లీ మీకు ఐడియా కూడా ఉంటుంది కదా. సో అలా ఇచ్చేసిన తర్వాత మీ యొక్క 10th class యొక్క హాల్ టికెట్ నెంబరు, తర్వాత మీకు ఎంత పర్సెంటేజ్ వచ్చింది అనేది పర్సెంటేజ్ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మీరు ఇంటర్ చదివారా అని చెప్పి అడుగుతుంది. సో ఇంటర్ డీటెయిల్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ మీ యొక్క ఇంటర్ యొక్క బోర్డు అనేది ఏంటిది, బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్. తర్వాత మీరు ఒక ఏ మీడియంలో చదివారు, సో ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, తెలుగు అయితే తెలుగు. మీ యొక్క సెకండ్ లాంగ్వేజ్ ఏంటి, తెలుగు సాంస్క్రిట్ అని చెప్పేసి అడుగుతుంది. తర్వాత మీ ఇయర్ ఆఫ్ పాసింగ్ అనమాట, మీరు ఏ ఇయర్ పాస్ అవుట్ అయ్యారు. మీ యొక్క ఇంటర్ యొక్క హాల్ టికెట్ నెంబర్ కూడా అడుగుతుంది. ఇంటర్ యొక్క హాల్ టికెట్ నెంబర్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. నేను ర్యాండమ్గా ఇస్తున్నాను మీ వీడియో కోసం, తర్వాత నేను మార్చేసుకుంటాను. తర్వాత మీ యొక్క పర్సంటేజ్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత సబ్జెక్ట్స్ అనమాట, ఇంటర్లో మీరు ఏమేమి సబ్జెక్ట్స్ ఉన్నాయి అని చెప్పేసి. సో ఎంపీసీ వాళ్ళకైతే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ పెడతాం కదా. సిఈసీ వాళ్ళకైతే కనుక సిఈసీ సబ్జెక్ట్స్ ఏవైతే మీకు ఐడియా ఉంటాయి కదా, సో అవి.
ఆ డీటెయిల్స్ అయితే ఇచ్చేసేయండి. తర్వాత డిగ్రీ ఉంటే కనుక ఇవ్వండి, లేకపోతే పర్వాలేదు. తర్వాత పీజీ ఉంటే ఇవ్వండి, లేకపోతే పర్వాలేదు. తర్వాత have you write AP TET, మీరు అంతకుముందు ప్రీవియస్గా టెట్ రాశారని చెప్పేసి అడుగుతుంది. టెట్ రాస్తే కనుక ఎస్ అని పెట్టి మీ యొక్క Ap Tet select చేసి హాల్ టికెట్ నెంబరు, అది ఏ పేపరు, డీటెయిల్స్ అన్ని ఇవ్వాల్సి ఉంటుంది. రాయలేదు ఇదే మొదటిసారి అంటే కనుక నో సెలెక్ట్ చేసుకోండి, పర్వాలేదు, ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. తర్వాత మీ యొక్క క్వాలిఫికేషన్ అన్నమాట, మీరు బీఈడి చేశారా, డిఎడ్ చేశారా ఏంటి అనేది ఇక్కడ అడుగుతుంది అనమాట క్లియర్గా. సో మీరు డిఎడ్ అయితే కనుక ఇక్కడ మీరు డిఎడ్ డిఈడి అని చెప్పేసి ఇది సెలెక్ట్ చేసుకుని సరిపోతుంది. బీఈడి అయితే కనుక బీఈడి ఉంది, అది సెలెక్ట్ చేసుకుని సరిపోతుంది. సో మీరు ఏది రాశారో అది ఇవ్వండి. తర్వాత యూనివర్సిటీలు కూడా ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఓల్డ్ వాళ్ళకైతే కనుక board of secondary education Andhra Pradesh ఉంది. కొత్త వాళ్ళకైతే కొన్ని కొన్ని యూనివర్సిటీలు రాసిన వాళ్ళకి కనబడుతుంది, లేని వాళ్ళకి లేదనమాట. సో అది కూడా సెలెక్ట్ చేసుకుని మీ యొక్క మీడియం అనమాట, మీరు ఏ మీడియం చేశారు, తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ అనమాట. సో మెథడాలజీ కూడా తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఇచ్చిన తర్వాత మీ యొక్క ఇయర్ ఆఫ్ పాసింగ్, మీరు డిఎడ్ ఎప్పుడు కంప్లీట్ చేస్తారని చెప్పేసి ఎంటర్ చేసి మీ యొక్క పర్సంటేజ్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ డిఎడ్ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఏమీ కూడా వీళ్ళు అడగట్లేదు. సో మీరు ఇది గమనించండి, చాలామంది కన్ఫ్యూజ్ అయితే అవుతున్నారనమాట. డిఎడ్ యొక్క హాల్ టికెట్ అయితే అడగట్లేదు వీళ్ళు ఎక్కడా కూడా మనకి, అది మీరు గుర్తించాలి. సో డీటెయిల్స్ అని ఎంటర్ చేసిన తర్వాత జస్ట్ సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయగానే డీటెయిల్స్ అనేవి మనకి సేవ్ అయిపోవడమే జరుగుతుంది అనమాట. ఈ విధంగా కనబడుతుంది. ఒకసారి అప్లికేషన్ మొత్తం చెక్ చేసుకోండి. ఏమైనా మోడిఫికేషన్స్ చేయాలనుకుంటే ఇక్కడే ఎడిట్ ఆప్షన్ ఉంది మనకి, లేదంటే కనుక ప్రొసీడ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి మరొకసారి వీళ్ళన్నీ చూపిస్తారు డీటెయిల్స్ అన్నీ కూడా. మీరు వెరిఫైడ్ అండ్ కరెక్ట్ మీద క్లిక్ చేసుకుంటూ రండి. మీరు అన్నీ చదువుకుంటూ చూసుకుంటూ రండి అనమాట. అన్నీ ఓకే అనుకుంటే వెరిఫైడ్ అండ్ కరెక్ట్ మీద ఇలా టిక్ మార్క్స్ చేసుకుంటూ రండి అనమాట. ఇలా టిక్స్ చేసుకుంటూ రండి. సో ఇక్కడ మీరు దేనికి ఎలిజిబుల్లో కూడా వీళ్ళు మనకు చూపిస్తారు. Eligibility paper 1A SGT class 1 to 5th regular schools అని చెప్పేసి వాళ్ళే ఇచ్చారు. అంటే మనం ఇక్కడ ఇంటర్ వరకే ఇచ్చాం కాబట్టి, లేదు మీరు డిగ్రీ ఇచ్చి అక్కడ క్వాలిఫికేషన్ దగ్గర డిఎడ్ కాకుండా బీఈడి ఇచ్చినట్లయితే అప్పుడు వాళ్ళు మీకు స్కూల్ అసిస్టెంట్ అయితే SA paper 1 paper 2 details అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు సెలెక్ట్ చేసిన మెథడాలజీ మీద కూడా అది డిపెండ్ అయితే అయ్యి ఉంటుంది అనమాట. సో దాన్ని బట్టి ఇక్కడ మీకు ఎలిజిబిలిటీ పేపర్స్ అనేది వాళ్ళే ఇస్తారు. సో మీకు నచ్చిన అంటే మీరు ఏదైతే రాయాలనుకున్నారో ఆ టెట్ పేపర్ ఇక్కడ చూపించకపోతే మీరు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్లో ఏదో తప్పు ఇచ్చారని అర్థం. అప్పుడు వెంటనే మీరు టిక్ మార్క్ క్లిక్ చేసి మళ్ళీ బ్యాక్ వెళ్ళి అన్నీ సరి చేసుకోండి, సరే అవుతుంది. కన్ఫర్మ్ అండ్ సేవ్ మీద క్లిక్ చేయగానే మరొకసారి సబ్మిట్ చేయగానే మీకు సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయితే అయిపోతుంది అనమాట. ఇక్కడ మనకు చూపిస్తున్నాడు మనం దేనికి ఎలిజిబుల్ అంటే ఎస్జిటి పేపర్కి అని చెప్పేసి. అలాగే ఇక్కడ మీరు ఒక ఎగ్జామ్ యొక్క సెంటర్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి మినిమం 5 ఇవ్వాలి. ఇక్కడ డిస్ట్రిక్ట్స్ వారీగా మాత్రమే ఇచ్చారు మనకి. సో పాతవి జిల్లాలు మాత్రమే ఇచ్చారు, కొత్త జిల్లాలు ఇవ్వలేదు. సో విజయవాడ కూడా కృష్ణా జిల్లాలోనే ఉంటుంది. అలాగే మీ ఓల్డ్ డిస్ట్రిక్ట్స్లో అన్నీ ఉంటాయి అన్నమాట. బాపట్ల, గుంటూరు కూడా కలిపే ఉంటాయి. సో ఆ విధంగా మీ యొక్క జిల్లాలు కూడా ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా సెలెక్ట్ చేసుకోండి. సో ఇక్కడ క్లియర్గా మీకు మెన్షన్ చేశారు.
వన్స్ మీరు ఎగ్జామ్ సెంటర్స్ కనుక సెలెక్ట్ చేసుకుంటే అవి ఎడిటబుల్ కావు. అండ్ మీరు ఇచ్చిన ఎగ్జామినేషన్ సెంటర్స్ ఏవైతే ప్రిఫరెన్స్ 5 ఇట్లా ఉన్నాయో వాళ్ళు ఎక్కడైనా ఇవ్వచ్చు అని చెప్పేసి. అలాగే ఇక్కడ వీళ్ళు మనకి ఎగ్జామ్ యొక్క లాంగ్వేజ్ కూడా అడుగుతున్నారనమాట, ఏ పేపర్లో కావాలని చెప్పేసి. అది కూడా సెలెక్ట్ చేసుకుని మీరు ఇక్కడ కనబడుతున్న డిక్లరేషన్స్ టిక్ చేసి జనరేట్ ఓటీపీ క్లిక్ చేయగానే మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఉంది కదా, దానికి మళ్ళీ ఒకసారి ఓటీపీ రావడం జరుగుతుంది. ఓటీపీ ఎంటర్ చేసి proceed to pay and submit click చేయగానే మనకి ఇక్కడ మనం సెలెక్ట్ చేసిన పేపర్ ఒకటి చూపిస్తుంది. అంటే 1000 రూపీస్ పేమెంట్ కూడా చూపిస్తుంది అనమాట. చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది. So proceed to pay click చేయగానే మీ యొక్క ఇది ఇలా యూపీఐలోకి అయితే వెళ్తుంది. మీరు క్రెడిట్ డెబిట్ కార్డ్ యూస్ చేసి కట్టొచ్చు, నెట్ బ్యాంకింగ్ యూస్ చేసి కట్టొచ్చు, త్రూ అవుట్ యూపీఐ ద్వారా కూడా కట్టొచ్చు అనమాట. సో ఇదా చాలా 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 సింపుల్గా అయితే మీరు టెట్ అప్లికేషన్ పెట్టుకోవచ్చు. బట్ ఒక్కటి రెండు సార్లు మీరు అర్థం చేసుకుని చూస్తే మీకు చాలా ఈజీ అనిపిస్తుంది అప్లికేషన్. పొరపాట్లు అయితే పెట్టకండి. ఎడిట్ ఆప్షన్ ఇస్తారు కానీ అన్ని ఆప్షన్స్కి ఇస్తారు లేదా డౌట్గా అయితే డౌటే అనమాట. సో దాన్ని బట్టి జాగ్రత్తగా చూసుకోండి. 1000 రూపీస్ పేమెంట్ అక్కడ ఓ 200 500 అయితే మళ్ళీ ఏదో ఒకటి మిస్ చేసి వేరే ఒక ఆప్షన్ పెట్టుకోవడం లేదా ఫాదర్ నేమ్స్ మార్చి ఏదో ఒకటి చేయొచ్చు. బట్ దీనికి అలా అయితే ఉండదన్నమాట. సో జాగ్రత్తగా అయితే అప్లికేషన్ పెట్టుకోండి. మీకు వచ్చే డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్లో తెలియజేయండి.